లక్షల శ్లోకాలు గల మహాభారత సారాంశం 10 వాక్యాలలో. 1. మీ పిల్లల అంతులేని వాంఛలు, గొంతెమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలోంచి దూరం అవుతారు. వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. ఎగ్జాంపుల్ కౌరవులు. 2. నువ్వు ఎంత బలవంతుడు అయినా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగినప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగమవుతాయి. నువ్వు కూడా నాశనమవుతావు. కర్ణుడు. 3. యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హునికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశనం జరుగుతుంది. ఎగ్జాంపుల్ అశ్వత్థామ. 4. పాత్రత తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకొని శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ నిర్వీర్యుడై బ్రతకవలసి వస్తుంది. ఉదాహరణ భీష్ముడు. 5. సంపద, శక్తి, అధికారం మరియు తనను బలపరిచే వారి సమస్తము దురహంకారంతో అధర్మంగా వినియోగిస్తే తనకే కాదు తన వారందరికీ వినాశం జరుగుతుంది. ఎగ్జాంపుల్ దుర్యోధనుడు. 6. స్వార్థపరుడు, రాగద్వేషాలు గలవాడు, గర్విష్టి, జ్ఞానం కలిగినవాడు అయినా తన వారి పట్ల వల్లమాలిన అభిమానం గల వ్యక్తికి రాజ్యాధికారం ఇస్తే వినాశం జరుగుతుంది. ఎగ్జాంపుల్ ధృతరాష్ట్రుడు. 7. శక్తియుక్తులకి తెలివితేటలకి ధర్మం తోడైతే విజయం తప్పక లభిస్తుంది. ఉదాహరణ అర్జునుడు. 8. ఒక మంచి శత్రువుని కంటే చెడ్డ మిత్రుడు వినాశకరం. ఉదాహరణ శకుని. 9. నీవు నైతిక విలువలు పాటిస్తూ సక్రమ మార్గంలో ప్రయాణం చేస్తూ నీ ధర్మం నువ్వు చేస్తూ ఉంటే ఏ శక్తి నీకు నీ వాళ్ళకి హాని చెయ్యదు. ఉదాహరణ యుధిష్ఠిరుడు. 10. అందరి బంధువైనా అన్నీ తెలిసినా చివరికి ధర్మమే గెలుస్తుంది. కాబట్టి ధర్మాత్ములకు తోడు ఉండటమే భగవంతుడి కర్తవ్య ధర్మం కూడా. ఉదాహరణ శ్రీకృష్ణుడు. కోటి కథల లక్షల వ్యధల వేల ఉపకథల 100 మంది శత్రువుల 5 మిత్రుల 4 ధర్మాల సారాంశం మహాభారతం.